Ready అయిపోయిందంటే దింపేసాను. కూర అయితే ఇందులో వేస్తున్నాను, పచ్చిగా ప్లేట్లో వేస్తున్నాను. ఇలా తీసుకుని వేసుకోవాలి, ప్లేట్లో వేసేసుకుని తిందాం. ఈరోజు చేప ముక్కలు తెచ్చారండి. ఏదో చేప అంట, ఇగురికి బాగుంటుందన్నారని చాలా బాగుంది. ఎర్రమీన ఏదో అంటున్నారు. కూర అయితే ఇగురు వండుతాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కడిగేస్తాను శుభ్రంగాను. ఉప్పు వేసిలా రాసేసుకోవాలి శుభ్రంగాను. ఇలా రాసేస్తే శుభ్రంగా జిగురు పోద్ది అనమాట. ఉప్పు వేసుకోవాలంటే కళ్ళు ఉప్పు ఉంటుంది కదా అది. చేప ముక్కలు అయితే రెడీ చేస్తానండి. చిన్న చిన్న ముక్కల కింద కోసాను. ఇగురు వండుకుంటే బాగుంటుంది. ఇది ఎర్రమీన చేప బాగుంటుంది ఇగురికి. అలాగే ఏమో ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకుంటాను ఇగురులోను. అలాగే అల్లం పేస్టు, మసాలా రెడీ చేసి పెట్టేసాను. ఏమో కారం, ఉప్పు, ఆయిల్ తయారు చేసి పెట్టేసుకున్నాం. అన్నీ రెడీగా ఉన్నాయండి. తాలింపు పెట్టేస్తాను. గిన్నె అయితే పెట్టేసానండి. ఇది ఖాళీగా పెట్టుకోవాలి. ఖాళీ గిన్నె అయితే బాగుంటుంది ఇగురు కదా. ఎప్పుడైనా చేపలకి కొంచెం ఖాళీగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ పోసాను. కొంచెం ఇగురు కదండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈ చేప చాలా బాగుంటుంది ఇగురికి. ఇగురు పెట్టుకోవాలి, పులుసు పెట్టుకోవచ్చు కానీ ఇగురైతే టేస్టీగా ఉంటుంది. ఇగురు ఇగురికి మనం తయారు చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు అన్నీ కొంచెం ఎక్కువ పడతాయి. వేగనిద్దాం అలాగా పది నిమిషాలు పడుతుంది కదా, వేగాలి కదా ఉల్లిపాయ అంతాను. చేప అయితే వాళ్ళు కోసి ఇచ్చేస్తారండి ముక్కలు, మనం కోసుకునే అవసరం ఉండదు. అందుకని మీకు చేప చూపించలేదు. అంతా తయారు చేసి ఇచ్చేస్తారన్నమాట ముక్కల్లాగా. మనకి కావాలంటే చిన్న ముక్కలు కోసుకున్నాం. ఇలా తయారు చేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసుకోవాలండి ఉల్లిపాయ వేగేటప్పుడు.
వేస్తే బాగుంటుంది, బాగా వేస్తే బాగుంటుంది.
మసాలా కూడా చేసేటప్పుడు ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసేసుకోవాలి.
వేసేస్తాను. ఉల్లిపాయ వేగినప్పుడు వేస్తే అన్నీ పడితే ముక్క బాగుంటుంది. కోసుకున్నాం కదా, అయిపోయిందా?
ఇలాగే వేగనివ్వాలి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటూ ఉంటే అల్లం పేస్ట్ ఉల్లిపాయ బాగా వేగి బాగుంటుంది. ఇప్పుడు మసాలా కూడా వేసేసుకుందాం.
మసాలా వేసుకుంటే అంటే ఉల్లిపాయలు వేసుకోవాలి ఏదైనాను. మసాలా వేసుకుంటున్నాను. అలా వేసి కలిపేసుకోవాలి. కొంచెం నిమిషం మూత పెడతాం.
ఉప్పు కారం కూడా వేసేసి ఒక ముక్కలు వేస్తే.
కొత్తిమీర అది కొత్తిమీర ముక్కలు కోసి కడిగేసి పెట్టేసాను. మళ్ళీ కొంచెం కారం వేసుకుంటున్నాను. కారం కూడా సరిపడా వేసేసుకోవాలి. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఇగురు. పులుసు అయితే మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇంక ఎగురికి మళ్ళీ మళ్ళీ వేయటానికి ఉండదు. సరిపడా వేసేసుకోవాలి. ఇలాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం వేసి, అల్లం పేస్ట్ వేసి, మసాలా వేసి అన్నీ కలిపేసుకోవాలి. ఇలా వేసేసాను. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే ఆ ఊట ముక్కలకు పట్టాలన్నమాట. జాగి కలుపుకోవాలి ఇడిపోకుండాను. కొంచెం ఉడికితే మనకు అవసరం ఏముంది, పచ్చి ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. అటు ఇటు ఇలా తిరిగేసుకోవాలి కదా. ఊటంతా పైకి వచ్చింది చూడండి. ఇలాగ ముక్క ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం ఎనపోస వేసుకుందాం. ఇలా కొంచెం ఎనపోస వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ పోసుకున్నా కానీ కొద్దిగా ఎనపోస వేసుకోవాలి చేపల కూరలను. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. వాటర్ పోసుకుంటే ముక్క ఉడికిపోతుంది. కొంచెం పడుతుంది, వాటర్ ఎక్కువ పట్టదు. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసి పెట్టేసుకుంటే సరిపోద్ది. అయితే కూర రెడీ అయిపోయినట్టే కానీ ఇంకా కొంచెం ఉడకాలి కదా మరి. అన్నీ వేసేసాం. ఇంకా లాస్ట్లో ఏం వేస్తాం మీకు తెలుసు కదా.
కూర అయితే రెడీ అయిపోయింది. ఎరమేను చేప ఇగురండి ఇది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి ముక్కలు తింటేనే. ఇదిగోండి ఉడికిపోయింది, చాలా బాగున్నాయి ముక్కలు అవి, చాలా బాగా ఉడికినాయి. మనం కదపకుండా తీసుకోవాలి, చేప ఇడిపోద్ది అనమాట. జాగ్రత్తగా తీసుకోవాలి తీసుకునేటప్పుడు. ఇంకా ఉడికిపోయింది కదా, ఇంక దింపేస్తాను. ఎరమేను చేప ముక్కలు తెచ్చుకోండి మీరు బయటకు వెళ్ళినప్పుడు. ఎరమేను చేప అంటిస్తారు, చాలా బాగుంటుంది ఇగురికి. కట్టేస్తానండి, ఇంకా అయిపోయింది కూర. రైస్ పెట్టేసుకుని తినేద్దాం మరి. ఇలా కొత్తిమీర వేసుకుని వండుకోవాలన్నమాట. వేగనివ్వాలండి అల్లం పేస్టు అన్నీ వేసిన తర్వాత ఇలా నిమిషం వేగనిచ్చి అప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. చేప ముక్కలు వేసేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు కోసానమాట ఇగురికి. ఇగురైతే చాలా బాగుంటుంది తింటాకే. ముళ్ళు కూడా తక్కువ ఉంటాయండి ఈ చేపకి. ఇలా ముక్కలన్నీ వేసేసుకుంటాను. రెడీ అయిపోయిందంటే దింపేసాను. కూర అయితే ఇందులో వేస్తున్నాను, పచ్చిగా ప్లేట్లో వేస్తున్నాను. ఇలా తీసుకుని వేసుకోవాలి, ప్లేట్లో వేసేసుకుని తిందాం. రైస్ పెట్టుకుంటాను. ఇదిగోండి చేప ముక్కలు ఇగురు చాలా బాగుంది. నేను రైస్ పెట్టేసుకుని తినేస్తాను. చాలా చాలా బాగుందనమాట. కమ్ వాసన అయితే మసాలా వాసన బాగా వచ్చేస్తుంది. మీరు కూడా తినేద్దరు కానీ రండి మరి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఉంటానండి, బాయ్.